తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. జూలై నెల పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు, ఏ రోజుల్లో మానసికంగా ఆనందంగా ఉంటారు, ఏ రోజుల్లో అసంతృప్తి ఆందోళనతో ఉంటారు, అలాగే ఏ ఏ రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఏ రోజుల్లో ఆదాయ మార్గాలు ఎక్కువగా ఉంటాయి, ఉద్యోగ సమస్యలు, ఇలాంటి వివరాల గురించి క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులకి చిన్న గమనిక, మీరు మీ యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్రం ప్రకారం ఉన్నటువంటి రాశినే మీరు పరిగణనలోకి తీసుకోవాలి. నామ నక్షత్రం పేరు మీద ఉన్నటువంటి రాశిని తీసుకోకూడదు. జన్మ నక్షత్రం లేని వాళ్ళు నామ నక్షత్రం పేరు మీదనే చూసుకోవాలి. పైగా చాలామంది సన్ జొడాయిక్ సైన్ అంటే ఈ మంత్ నుంచి ఈ మంత్ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఒక రాశికి చెందుతారని చెప్పి సూర్యమాన సిద్ధాంతం ప్రకారం ఉంటుంది. అది ఈ చెప్పబోయేటువంటి ఫలితాలకి అది ఏమాత్రం కూడా సరిపోదు. అది విషయాన్ని గమనించుకొని చూసుకోవాలి. కాబట్టి జన్మ నక్షత్రము, జన్మ రాశి లేదా ఈ రెండు లేకపోతే నామనక్షత్రము, నామరాశి మీద ఉన్నటువంటి వివరాలనే మీరు ఆ రాశి ప్రకారమే చూసుకుంటే మీకు రమారమిగా మీ ఈ చెప్పబడే ఫలితాలు మీకు సరిపోతాయని చెప్పవచ్చు. ఇక కార్యక్రమంలోకి బయలుదేరదాం. జూలై పదహారో తారీఖు నుంచి ముప్పై ఏడో తారీఖు వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి శుక్రుడు అనుకూలంగా లేడు. కాబట్టి ఈ మాసం వరకు పదహారు నుంచి ముప్పై ఏడో తారీఖు వరకు, మ్యాక్సిమం ఇరవై ఏడో తారీఖు వరకు జాగ్రత్తలు పాటించండి. భాగస్వామ్యంలో వ్యాపారస్తుల మధ్య కానీ లేదా జీవిత భాగస్వామితో కానీ కొంత అనవసరమైన పొరపచ్చాలు వచ్చే అవకాశం. ఇది కావాలని కాదు, ఏదో ఒక సందర్భంలో వాగ్వివాదాలు చోటు చేసుకోవడం, అనవసరంగా నిందించుకోవడం కానీ, లేకపోతే అప్రయత్నంగానైనా కానీ మాటలు పెరగడం, తద్వారా బంధము ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. చాలా మటుకు సమస్యలు ఉన్నప్పుడు మౌనాన్ని ఆశ్రయిస్తే చాలా మటుకు సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇక ఇరవై ఏడవ తారీఖు నుంచి అప్పటి వరకు సమస్యలు ఎదుర్కొనేటువంటి ఆ ఇరవై ఏడు ఆఖరి ఐదు రోజులు మాత్రం సంతోషదాయకంగా ఉంటుంది. అప్పుడు సమస్యలు పరిష్కారం అవుతాయి, దాంపత్య భాగస్వామ్య వ్యాపారస్తుల సమస్యలు. ఇక గురువు అనుకూలంగా లేని కారణం చేత ధనపరమైనటువంటి నిర్ణయాల విషయంలో జాగ్రత్తలు పాటించండి. కీలకమైన అడుగులు వేస్తారు కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక రవి బుధుడు కూడాను రవి కూడాను అనుకూలంగా లేని కారణం చేత ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. కావున జాగ్రత్తలు పాటించండి. అధికారుల యొక్క ఆగ్రహానికి గురయ్యే అవకాశము ఈ రవి సంచార ప్రభావం. అలాగే బుధుడు కూడా అనుకూలంగా లేడు కాబట్టి పెట్టుబడులు పెట్టడానికి ఇది ఏమాత్రం సమయం మంచిది కాదు. అలాగే ఈ సంబంధించినటువంటి ధనాన్ని అప్పుగా ఇవ్వడం కూడా మంచిది కాదని చెప్పొచ్చు. స్టాక్ మార్కెట్స్లో ఉన్న వాళ్ళు పెట్టుబడులు పెట్టకపోవడమే చాలా మేలు అనేటువంటి విషయం గమనించుకోవాలి. ఇక కుజుడు కేతువు ప్రధానంగా ఈ వృశ్చిక రాశి వారికి కుజకేతు గ్రహ ప్రభావం కూడా అనగా దశమ కుజు యొక్క ప్రభావము ఇతరులతో అనవసరమైనటువంటి వాగ్వివాదాలు కలుగుతాయి. మీలో కోపం అధికంగా వస్తుంది. కేతు చేసేటువంటిది ఏ నిర్ణయాన్ని సరిగ్గా తీసుకోలేకపోవడం, ప్రతి నిర్ణయంలో కూడా ముందడుగు వెనకడుగు అన్నట్టుగా ఉంటుంది తప్ప ఒక సక్రమంగా వేయలేకపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి కుజుడు అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఆఖరి మూడు రోజుల్లో కుజుని యొక్క ప్రభావం వలన మీరు ఏదైతే సంకల్పం చేస్తున్నారో ఈ మాసంలో జరగాలని ఇరవై తొమ్మిది తర్వాత వాటికి సంబంధించినటువంటి కదలిక ఏర్పడుతుంది. కొంతవరకు మీరు ప్రాస్పరిటీలోనే ఉంటారని చెప్పవచ్చు. ఇక అర్ధాష్టమ రాహు అలాగే శని వక్రీకరించినట్టు కారణం చేత అర్ధాష్టమ శని దోష ప్రభావం ఈ కారణం చేత కొంత ఇబ్బందికర పరిస్థితులు అని చెప్పొచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే అన్ని గ్రహాలు కూడా వృశ్చిక రాశి వారికి కర్కాటక సింహరాశిలో లాగానే శుక్రుడు ఎలాగో అనుకూలంగా లేడు, గురువు అనుకూలంగా లేడు, రవి బుధులు కుజకేతువులు రాహువు శని, అసలు ఏ గ్రహాలు కూడా వృశ్చిక రాశి వారికి అంత అనుకూలంగా ఈ సంచారము కనబడటం లేదు. ముఖ్యంగా శని రాహువు చేరినటువంటి కారణం చేత పిశాచ యోగ ప్రభావం కలన తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వాహనాన్ని నడిపేటప్పుడు వృశ్చిక రాశి వారు జాగ్రత్తలు పాటించాలి. ఇది గమనించాల్సినటువంటి అంశం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, చెప్పినటువంటి పరిహారాలు చక్కగా చేసుకోండి. దైవానికి దగ్గరగా ఉండి పరిహారాలు చేసుకుంటే ఇంకా మేలని విషయాన్ని గమనించుకోవాలి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు ప్రధానంగా మీ గౌరవ మర్యాదలకి ఇబ్బంది కలిగే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఇప్పటి వరకు మిమ్మల్ని గౌరవంగా చూసినటువంటి వాళ్ళు చికాకుతో ఉండడం, మీ మిమ్మల్ని ఈసడించుకోవడం కానీ చిన్న చూపు చూడడం కానీ జరుగుతుంది. మనకు బాగా దగ్గర వాళ్ళులే అని చెప్పి డబ్బులు అప్పు ఇచ్చి ఉంటారు ఇదివరకు, కానీ ఆ డబ్బులు తిరిగి రాకుండా ఉండడం, బంధువులు మిత్రులే మోహం చాటేయడం, మీకు దూరంగా ఉండడం కాస్త మిమ్మల్ని బాధ పెడుతుంది. ఈ సమయంలో కాలం అనుకూలంగా లేదు కాబట్టి ఎవరికీ వాగ్దాన రూపం కానీ డబ్బు రూపంలో కానీ డబ్బు అప్పు ఇవ్వకండి, జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా గర్భ సంబంధమైనటువంటి ధారణా సందర్భంగా మంచి శుభవార్త వింటారు. సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి మంచి సంతానం కలుగుతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు విద్యార్థినులకి కష్టతరంగా ఉంటుంది. కోరుకున్నటువంటి సంస్థలో లభించాలని అంటే కాస్త ఎక్కువగా శ్రమ చేయాల్సినటువంటి పరిస్థితి కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఇక వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఆచితూచి స్పందించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే భవిష్యత్ అంతా ఇప్పుడు సమయం అనుకూలంగా లేదు కాబట్టి భవిష్యత్తు యోగదాయకంగా ఉండాలి కాబట్టి ఈ యొక్క నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెద్దల సహాయ సహకారాలు తీసుకోండి. ఇక రోజువారీ దినచర్యలో భాగంగా పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఎలా ఉండబోతుందనే విషయం తెలుసుకున్నట్లయితే పదహారు పదిహేడు తేదీల్లో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక వృధా కాలయాపన జరుగుతుంది, అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ తేదీలలో ఇతరుల నుంచి రావాల్సినటువంటి సహాయ సహకారాలు లభించడం, తద్వారా మీకున్నటువంటి పనులను చక్కబెట్టుకుంటారు. విందులు వినోదాల్లో సంతోషంగా పాల్గొంటారు. ఖర్చుకు మించిన ఆదాయం లభించడం ఆనందదాయకంగా ఉంటుంది. అన్ని విధాలుగా శుభముగా ఉంటారని చెప్పవచ్చు. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా కాశీ విశ్వేశ్వరుని యొక్క ఆజ్ఞ మేర కాశీక్షేత్రంలో ఉండడం జరుగుతుంది. గురువారము అమావాస్య కలిగినటువంటి పునర్వసు కలిగినటువంటి ఇరవై నాలుగో తేదీన ఆ రోజున తండ్రి వైపు మూడు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో మరణించిన వారి ఆత్మతృప్తి కోసం, ఎందుకంటే ఎక్కడ పిండ ప్రదానం జరిగినా ఈ యొక్క దేవతలు తీసుకుని వెళ్ళి ఆ భాగాన్ని ఇస్తారు. కానీ కాశీక్షేత్రంలో జరుగుతున్నప్పుడు సాక్షాత్తు పితృదేవతలే ఆ ఫలితాన్ని తీసుకుంటారు. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు బ్రాహ్మణుని కర్తగా పెట్టి పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అలాగే రాత్రిపూట అమావాస్య పుష్యమి నక్షత్రం కలిసినటువంటి అద్భుతమైన రోజు గురు అమావాస్య. ఆ రోజున జాతకరీత్యా ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం, విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల పరిష్కారం కోసం క్షేత్ర పాలకురాలు వారాహి మరియు క్షేత్ర పాలకుడు కాలభైరుని యొక్క హోమాలతో పాటుగా ప్రత్యంగిర, బగళాముఖి, రాజశ్యామల హోమాదులు, సుదర్శన హోమాలు జరిపించడం జరుగుతుంది. రాత్రిపూట అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పిండ ప్రదానము, సర్వదోష నివారణ పూజల హోమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. గురువారం రోజు సాయంకాలం వరకు అవకాశం ఉంది కార్యక్రమంలో నమోదు చేసుకోవడానికి. ఇక ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో చూసుకున్నట్లయితే ఖర్చులు అధికంగా ఉంటాయి. అలాగే ప్రశాంతత లేని జీవితాన్ని గడపాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు, కొంత సమస్యాత్మకంగా ఉండేటువంటి సమస్య అని చెప్పవచ్చు. ఇక ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలో సంతానం మూలకంగా విభేదాలు, సంతానం మూలకంగా ఖర్చులు ఉంటాయి. తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఏ తర్వాత కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉండక తప్పదు కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ ఐదు రోజుల్లో ఆనందకరంగా జీవితాన్ని గడుపుతారు.
ఉద్యోగ వృత్తి వ్యాపారాల్లో అన్ని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఖర్చుకు మించిన ఆదాయం లభించడం ద్వారా విందులు వినోదాల్లో పాల్గొని మీకున్నటువంటి సమస్యను పరిష్కరించుకుంటారు. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఏ తర్వాత ఈ యొక్క వృశ్చిక రాశి వారికి గ్రహస్థితిగతులు అనుకూలంగా లేని కారణం చేత ప్రతిరోజు కూడాను నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఈశ్వరుని దర్శించుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకున్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అవకాశం ఉంటే కాశీక్షేత్రంలో జరిగే బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించే పిండ ప్రదాన కార్యక్రమం మీ యొక్క జాతకరీత్యా ఉండే దోషాలకి సర్వదోష నివారణ పూజల హోమాలు రాత్రిపూట జరుగుతాయి కాశీక్షేత్రంలో. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.